చూడండి, భజన ఎందుకు చేస్తున్నారు? భజన అంటే సర్వరోగాలు నయం. అసలు డాక్టర్తో పని లేదు. చాలా మంది డాక్టర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు, కలెక్టర్లు, మినిస్టర్లు, టాప్ యూనివర్సిటీల్లో నేను ఆన్లైన్, ఆఫ్లైన్ యోగా ఇస్తున్నాను. ఈరోజు మీ తామాడ గ్రామంలో గురుస్వామి గారు చెప్పారు, వచ్చాను. జస్ట్ భజన. భజన అంటే ఏమిటి? సైంటిఫిక్ గా ఉంది. ఇది భారతీయుల హక్కే. ఓం ఓంకారం అంటే ఏంటి? భజన అంటే ఏంటి? చూడండి, భజన ఎలా చేస్తారు? ఇలా చేయకూడదు, ఇలా చేయకూడదు, ఇలా చేయాలి. చేయండి, అందరూ చేయండి. ఇలా భజన చేయడం వల్ల ఏంటి? ఫస్ట్ లివర్ లివర్ యాక్టివేషన్ అవుతుంది. Number two thyroid hormone activation అవుతుంది. నంబర్ త్రీ లంగ్, యాభై కోట్ల బ్యాగులు ఉంటున్నాయి, లంగ్ యాక్టివేషన్ అవుతుంది. చేయండి, చూడండి, big colon, small colon activation అవుతుంది. చూడండి, ఇది ఇయర్ జ్ఞానేంద్రాలు, I activation అవుతుంది. బ్రెయిన్, మైండ్ పవర్ పెరుగుతుంది, ఇది బ్రెయిన్. చూడండి, హార్ట్ యాక్టివేషన్ అవుతుంది. చాలా మంది sugar sugar sugar, insulin activation అవుతుంది, pancreas, B P, thyroid, gastric, total సర్వ రోగాలకి ఆర్గాన్స్ ఇదే. ఇలా చేయటం వల్ల చూసారా? అలా కాదు, ఇదిగోండి, తేలిగ్గా ఊపిరి పీల్చండి. ఎంత టైం ఉంటారో అంత టైం ఉండండి. వన్ వీక్ లో B P cure, diabetes cure, heart problem, ladies problem, lower back pain, hair loss, మొత్తం టోటల్ ఆర్గాన్స్ లో క్యాన్సర్ కూడా తరిమి కొట్టొచ్చు. భారతీయ సంస్కృతి.